వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఉద్యోగులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే ఓపీఎస్ను పునరుద్ధరించాలన్న ప్రతిపాదనలు అయితే ఇప్పటికే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే ఎన్పిఎస్లో కవర్ అవుతున్నారని పార్లమెంట్లో సోమవారం నాడు ఆర్థిక మంత్రి తెలిపారు. ఇక ప్రభుత్వ ఖజానాపై అధిక భారం అయితే పడుతున్నందున మరి కేంద్రం ఓపీఎస్ నుంచి వైదొలిగినట్లు ఆమె చెప్పారు. ఇక ఎన్పిఎస్ కాంట్రిబ్యూషన్ ఆధారిత స్కీమ్ ఏదైతే ఉందో, ఇక 2004 జనవరి 1 నుంచి ఎన్పిఎస్ అమల్లోకి అయితే వచ్చింది. ఉద్యోగుల పెన్షన్ ప్రయోజనాలను మరింత మెరుగుపరిచేందుకు మరి యొక్క ఎన్పిఎస్లో సవరణలు అయితే సూచించేందుకు అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శితో కమిటీని ఏర్పాటు చేసినట్లు ఆర్థిక మంత్రి అయితే చెప్పారు. ఇక పోతే చూసుకున్నట్లయితే కనుక పాత పెన్షన్ స్కీమ్ అనేది ఖచ్చితంగా అమల్లోకి రాదన్నట్లుగా మరి యొక్క వివరాలు అయితే రావడం జరిగింది. ఏదేమైనా సరే మొత్తానికి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పటికే ఉద్యోగులంతా కూడా ఎంతగానో దీని పట్ల అయితే ఎదురు చూశారు.